గెలిపే లక్ష్యంగా పావులు కదుపుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయాలు ఆశావాహుల్లో సరికొత్త ఆశలు రేకెత్తిస్తున్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యేల పనితీరును సర్వేల ద్వారా తెలుసుకుంటూ అవసరమైతే వారిని మార్చేందుకు కూడా వెనుకాడటం లేదు. నేరుగా వారికే మార్పు తప్పదని తేల్చి చెప్పేస్తోంది. ఈ న్యూస్ తెలుసుకుంటున్న ద్వితీయ శ్రేణి నేతలు రేసులో ఉండేందుకు తహతహలాడుతున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్ లేదని చెప్పడంతో ఆయా నియోజకవర్గాల్లో ఆశావాహులు భారీగా పెరిగిపోతున్నారు. వీరిలో ద్వితీయ శ్రేణి నాయకులు ఎక్కువగా ఉంటున్నారు. ఇన్నాళ్లు బలం అనుకుని నామినేటెడ్ పదవులకు రికమెండ్ చేసిన సిట్టింగ్ ఎమ్మెల్యేలకే పోటీ అవుతున్నారు. టికెట్ రేసులో నామినేటెడ్ పదవులు పొందిన వారు స్థానిక సంస్థల నుంచి ఎన్నికైన వారే అధికంగా ఉండడం సిట్టింగ్లకు పెద్ద తలనొప్పిగా మారిందట. పార్టీ బలోపేతాన్ని వచ్చే ఎన్నికల్లో తన విజయం కోసం పనిచేస్తారని అవకాశం కల్పిస్తే తమకే పోటీగా మారుతున్నారని నేతల ఆగ్రహంతో ఉన్నారని టాక్. బహిరంగ సభలోనే ఎమ్మెల్యే పొన్నాడ ఆగ్రహం వ్యక్తం చేశారు. నమ్మి పదవులు ఇస్తే వెన్నుపోటు పొడుస్తారా అంటూ ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ ఐపోలవరం నాయకులపై మండిపడ్డారు. పేరు ప్రస్తావించకపోయినా ఈ వ్యాఖ్యలు చేసింది ఈ నియోజకవర్గానికి చెందిన ఏఎంసీ చైర్మన్ ఐపోలవరం జడ్పీటీసీని ఉద్దేశించి అని అందరికీ తెలిసిందే. రెండు రోజుల క్రితం ముమ్మిడివరం ఏఎంసీ చైర్మన్ శివరామకృష్ణ ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి తాను పోటీకి సిద్ధమని కామెంట్ చేశారు. ఐపోలవరం జడ్పీటీసీ కూడా పోటీకి సిద్ధమని సంకేతాలు ఇస్తున్నారు. అందుకే ఎమ్మెల్యే పొన్నాడ అసహనం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. పి గన్నవరం, అమలాపురం నియోజకవర్గాలను సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టిక్కెట్లు దక్కవన్న సంకేతాలతో ద్వితీయ శ్రేణి నేతలు అవకాశం కల్పిస్తే సిద్ధం అంటున్నారు. ఇప్పటికే తమ అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలంటూ పార్టీ అధిష్టానం వద్ద రాయబారాలు నిలుపుతున్నారు. పి గన్నవరం నియోజకవర్గం నుంచి అయినవిల్లి జడ్పీటీసీ గన్నవరం శ్రీనివాస్ తో పాటు మరికొందరు పోటీకి సిద్ధమని చెప్పేశారట. అమలాపురం నియోజకవర్గంలోనూ పలువురు నేతలు తాడేపల్లికి క్యూ కడుతున్నారు. ఇప్పటికే అమలాపురంలో ముగ్గురు నేతలు అవకాశం కల్పిస్తే పోటీ చేసేందుకు పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నామన్న సంకేతాలు పంపించారట. వైసీపీలోనే కాదు, టీడీపీలో కూడా ద్వితీయ శ్రేణి నాయకత్వం టిక్కెట్ల కోసం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్న టీడీపీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు తలలు పట్టుకుంటున్నారట. పార్టీ అవకాశం ఇస్తే పోటీలో ఉంటామని బహిరంగంగా ప్రకటించడం, వారికి అనుకూలంగా పార్టీ కేడర్లోనూ చీలిక రావడం తలనొప్పిగా మారిందట. అమలాపురం నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఐతాబత్తుల ఆనందరావు వ్యవహరిస్తున్నారు. ఇక్కడ టీడీపీ నుంచి ఆశావహుల సంఖ్య బలంగానే కనిపిస్తోంది. నలుగురు నాయకులు పోటీకి సిద్ధంగా ఉన్నారని ప్రకటించారు. పి గన్నవరం నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ హరీష్ మాధుర్ ఉన్నారు. ఇక్కడ నుంచి ముగ్గురు రెడీ అంటున్నారు. ముమ్మడివరం, కాకినాడ రూరల్ నుంచి ద్వితీయ శ్రేణి నాయకులు పోటీకి సిగ్నల్ ఇస్తున్నారు. ఇలా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో దాదాపు పది నియోజకవర్గాల్లో ద్వితీయ శ్రేణి నాయకత్వం బరిలో నిలిచేందుకు కాలు దువ్వుతోంది.
మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.